మనకు జనగాం జిల్లాలో మనకు ఒక ఎకరం సైట్ వచ్చిందండి. మనకు బీటీ రోడ్కి వచ్చేసి ఒక మూడు వందల మీటర్లు రెండు వందల మీటర్లు ఉంటుందండి. Bypass road Warangal to Hyderabad road ఈ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. మనకు విలేజ్ కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. ఇది రోడ్ అండి. మనకు ట్వంటీ ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది. ఈ ఎకరానికి మనకు మధ్యలో ఒక ఈ రోడ్డు డివైడ్ చేస్తుందండి. ఇది ఒక మడి ఉంటుంది. ఈ రోడ్డుకు అవతల మళ్ళీ ఇంకొక మడి ఉంటుంది. టోటల్ రెండు మళ్ళు కలిసి ఎకరం సైట్ అండి. దీంట్లో మనకు బోరు కూడా ఉందండి. జనగాం జిల్లా లింగాల ఘన్పూర్ వస్తుంది, కానీ మనకు జనగాం బైపాస్ రోడ్డుకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకు రేటు కూడా డెబ్బై లక్షలు చెప్తున్నారండి. మనకు విలేజ్ అక్కడ ఇండ్లు కనబడుతున్నాయి కదండి వైట్గా, అది విలేజ్ అండి. మనకు బీటీ రోడ్ జస్ట్ ఒక రెండు వందల మీటర్లు అంతే. డెబ్బై లక్షలు చెప్తున్నారు. సూపర్ సైటు, వాటర్ కూడా ఫుల్ ఉన్నాయండి. జనగాం జిల్లాకి దగ్గర కావాలనుకునే వారి కోసం ఇది ఒక ఎకరం సైట్ అండి. ల్యాండ్ కూడా మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇక్కడ చూస్తున్నాం కదా మనం, అక్కడ వైట్గా బిల్డింగ్ కనబడుతుంది కదండి, అది మెయిన్ రోడ్కే ఉందండి, బీటీ రోడ్కు. మండలం లింగాల ఘన్పూర్ వచ్చిన జిల్లాకు మాత్రం చాలా దగ్గర ఉంటుందండి జనగాం జిల్లాకి. బైపాస్ రోడ్కు జస్ట్ వన్ కిలోమీటర్ లోపే. ఎక్సలెంట్ సైట్ అండి.